హలో హాయ్ అండి, నేను మీ నర్సేజ్ని. ఈరోజు వచ్చేసి తారీఖు 22వ తారీఖు డిసెంబర్ నెల 2024 ఆదివారం. ఈరోజు కనుక మనం కనుక మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే రేట్లు ఏ విధంగా ఉన్నాయని కనుక మనం ఈరోజు మిర్చి మార్కెట్ గురించి కనుక చూసుకుంటే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఈరోజు ఆదివారం కదా, మిర్చి మార్కెట్ ఎలా ఉంటుంది, రేట్లు ఎలా అర్థమవుతాయి అనేసి మీరు అనుకోవచ్చు. ఈరోజు ఆదివారమే, ఆదివారం అయినా కానీ గుంటూరు, వరంగల్, ఖమ్మం ఇలా జిల్లాల్లో మిర్చి యార్డులు అయితే సెలవు. కానీ ఇక్కడ మాకు దగ్గరలో ఒక యార్డ్ ఉంది మార్కెట్, ఆడైతే ఈరోజు మిర్చి అమ్మకాలు అయితే జరుగుతాయి. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఈరోజు నేను మిర్చి రేట్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. అయితే దగ్గర దగ్గరగా ఈరోజు అయితే బస్తాలు సుమారుగా శాంపిల్స్కి ఒక 1000 నుంచి 1200 బస్తాల దాకా అయితే శాంపిల్స్కి అయితే రావడం అయితే జరిగింది. 1000 నుంచి 12 బస్తాల శాంపిల్స్ అంటే సుమారుగా అంటే లాట్కు ఒక బస్తా తీసుకొస్తారు. ఈ రకంగా చూసుకుంటే ఒక 60,000 నుంచి 70,000 బస్తాలు బేరానికి వచ్చినాయని మనం అనుకోవాలి. మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు పూర్తిగా చూస్తేనే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా లేకపోతే ఇలాగే ఉంటాయా అనే విషయం అనేది మీకు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటూ వెళ్ళారంటే మీకు అర్థం కాదు మరలా. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్లో కనుక వెళ్తే అయితే ఈరోజు వచ్చిన రకాల్లో చూసుకుంటే డీలక్స్ క్వాలిటీలు అయితే రాలేదు. ఎక్కువగా బిఎఫ్ కాయలు అంటే 2022లో పండిన కాయలు, 2022 మార్చి నెలలో పండిన, సారీ 2022 మార్చి నెలలో పండిన అయితే సిఎఫ్ల కింద వస్తాయి. 2023 మార్చి నెలలో పండిన కాయలు అయితే బిఎఫ్ల కిందకు వస్తాయి. 2024 మార్చి పండిన కాయలు అయితే ఈ సంవత్సరం కాయల కిందకు వస్తాయి. అయితే ఈరోజు వచ్చిన కాయల్లో బేరానికి ఎక్కువ బిఎఫ్లే వచ్చినాయి. బిఎఫ్లు అంటే 2023 కాలంలో పండిన కాయలు వచ్చినాయి. అవి అయితే బాగా రేట్ అయితే బాగా డెడ్ స్లోగా ఉంది. ఎందుకంటే బిఎఫ్ కాయలు రంగు తిరగటం, కాయ అంటే తలపర రావటం, కొన్నేమో బాగా ముదురు రంగులోకి పోవటం, కొన్ని కొన్ని లాట్లు ఫెయిల్ కావటం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. అయితే వీటి నడుమ మంచి కాయలు కూడా వస్తాయి, రాకుండా ఉండవు. మీడియాల కాంచి సూపర్ బెస్ట్లు, డీలక్స్లు, బెస్ట్లు ఇలా రకరకాలు వస్తాయి. అయితే ఎక్కువగా అయితే మీడియంలు, మీడియం బెస్ట్లే ఎక్కువగా వస్తాయి. డీలక్స్లు, సూపర్ డీలక్స్లు అయితే చాలా చాలా తక్కువగా ఉంటాయి అని మనం ఈరోజు మీకు చెప్పడం జరుగుతుంది. అయితే మనం కనుక ఈరోజు కనుక మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే మనం ఇక్కడ ఈ గుంటూరు జిల్లాలో, ఈ పల్నాడు జిల్లాలో ఇంకా కొత్త కాయలు అయితే రావడం జరగలేదు. అదే గుంటూరు మిర్చి యార్డుకి అయితే కర్నూలు నుంచి కొత్త కాయలు రావడం జరుగుతుంది. అయితే ఈ మార్కెట్ యార్డుకి అయితే కొత్త కాయలు అయితే రాలేదు కాబట్టి మనం కొత్త కాయల రేట్లు అయితే ఈరోజు డిస్కషన్ లేదు. ఈ పూట మనం ఏసీలో పెట్టిన కాయలు బిఎఫ్లు అంటే 2023 మార్చిలో పండిన కాయలు, 2024 మార్చిలో పండిన కాయల సంగతి చూసుకుందాం. ఏదైనా మీడియా నుంచి డీలక్స్, సూపర్ డీలక్స్ వరకు చూసుకుందాం రేట్లు. ఒకటి మీరు రేట్లు జాగ్రత్తగా వినండి, ఇంకా చెప్పిన మీరు వీడియో స్కిప్ చేయొద్దని, కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. ఈరోజు మార్కెట్ కనుక వచ్చేసి మనం తేజ కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ కనుక ఉంటే 16,000 రూపాయలు అయితే డీలక్స్ క్వాలిటీ 16,000 రూపాయలు లేదా 100, 16,100. అదే సూపర్ డీలక్స్ కనుక అయితే 16,500. సూపర్ డీలక్స్ అయితే ఎక్కడా పెద్దగా లేదు. ఒకవేళ ఒక 16,500 అయితే నిక్కచ్చి చేసుకోవచ్చు. 16,700, 16,800 కనుక వేసారు కనుక అంటే యార్డ్లో మళ్ళీ మచ్చుకొచ్చిన తర్వాత ఒక 100 200 తగ్గించమని అడుగుతారు. కాబట్టి ఫైనల్గా అయితే 16,500 వేసుకోవచ్చు మనం సూపర్ డీలక్స్. డీలక్స్ కాయలు కనుక అయితే 16,000. మరి సూపర్ బెస్ట్లు కనుక అయితే 16,000 లోపు 15,500 నుంచి 16,000 మధ్యలో ఒక 100 అటు ఇటుకైతే సూపర్ బెస్ట్ అయితే పడటం జరుగుతుంది. బెస్ట్లు కనుక అయితే 15,000 కాసుకొని 14,800 నుంచి 15,500 లోపు ఒక 200 అటు ఇటుకైతే పట్టడం అయితే జరుగుతుంది. మీడియం బెస్ట్లు కనుక అయితే 13,000 నుంచి 14,000 ఉంది. మీడియాలు కనుక అయితే 11,000 నుంచి 12,000 వరకు ఉంది. ఇది మార్కెట్ అయితే. అంటే మీడియాలు కనుక అనుకుంటే మనం కాయ తెలపర సైజు తక్కువ ఉండటం, రంగు తక్కువ ఉండటం, కొద్దిగా మన కాయలు కొద్దిగా డోకిడ్చినట్టు అలాంటివన్నీ మీడియాల కింద వస్తాయి. దానికంటే కొంచెం రంగు కనుక బాగుంటే మీడియం బెస్ట్ కింద వస్తాయి. కాబట్టి డీలక్స్ నుంచి మీడియాల వరకు రేట్లు అయితే చూడండి. తర్వాత మనం 2043 కనుక చూసుకుంటే మార్కెట్ డీలక్స్ క్వాలిటీ కనుక అయితే 12,000 నుంచి 12,500 అయితే జరుగుతుంది డీలక్స్ క్వాలిటీ. ఇంకా సూపర్ డీలక్స్ అంటే తక్కువ, 12,000 నుంచి 12,200, 12,300 డీలక్స్ క్వాలిటీ వెళ్తుంది. సూపర్ బెస్ట్ కనుక అయితే 11,000 ఉంది. సూపర్ బెస్ట్ 11,000 ఉంది. బెస్ట్ కనుక అయితే 10,000 ఉంది. మీడియం బెస్ట్ కనుక అయితే 8,500 నుంచి 9,000 దాకా మీడియం బెస్ట్లు ఉంది. మీడియాలు కనుక అయితే 7,000 నుంచి 8,000 వరకు అయితే ఉంది. ఏదైనా 2043 అయితే మార్కెట్ అయితే స్లోగా ఉంది, అంత స్పీడ్గా అయితే లేదు. తర్వాత మనం 5531 కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ 12,500, సూపర్ డీలక్స్ కనుక అయితే 13,000 అంటున్నారు. కానీ ఒక 100 తక్కువే పడవచ్చు, ఎక్కువైతే లేదు. ఎందుకంటే ఈరోజు బేరానికి బాగా ఫుల్గా వచ్చినాయి కాయలు. దాని కారణంగా ఏటా ఒకవేళ యార్డ్లో పోటీగా పాడినా మచ్చుకొచ్చేసరికి 100-200 అయితే తగ్గించుకుని అడుగుతుంది. ఇది ఎక్కడైనా ఉంది, మనం చూస్తుంది. మిరపకాయలు అమ్మకాలు పెట్టినప్పుడు యార్డ్లో పాడిన పాట మచ్చుకొచ్చిన తర్వాత వేయటం లేదు. ఏదైనా 100-200 తక్కువ అడుగుతున్నారు. ఎందుకంటే యార్డుకు ఒక బస్తా వస్తుంది, ఇక్కడ మచ్చుకొచ్చినప్పుడు 2-3 బస్తాలు చూస్తారు కాబట్టి దానికి దీనికి కొద్దిగా తేడా ఉన్నదనే ఉద్దేశంతో 100-200 అయితే తక్కువ అడిగితే ఇది వ్యాపారంలో ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఒక మాట గుర్తుపెట్టుకోండి. మరి బెస్ట్లు కనుకైతే 11,000, మీడియం బెస్ట్లు కనుకైతే 10,000, మీడియాలు కనుకైతే 8,000 నుంచి 9,000, ఇంకా లెఫ్ట్ కనుకైతే 6,000 నుంచి, లెఫ్ట్ కనుకంటే సిఎఫ్ కాయలు కొన్ని ఉంటాయి అవి ఇంకా 5,000 నుంచి 6,000 అవి అయితే మరీ పూర్తిగా ఉంది, 5,000 కాంచి అడిగితే జరుగుతున్నాయి. 341 కనుక చూసుకుంటే డీలక్స్ కాయలు అయితే ఎక్కడా లేవు. అయితే వచ్చిన కాయల్లో బెస్ట్లు, సూపర్ బెస్ట్లు ఇలాగే ఉన్నాయి. బెస్ట్లు కనుక సూపర్ బెస్ట్లు కనుక అయితే 14,000 అయితే వేయటం జరుగుతుంది. సూపర్ బెస్ట్లు బెస్ట్లు కనుక అయితే 13,500 నుంచి 100 లోనకే, అంటే 13,200 నుంచి 13,500 అయితే వేయడం అయితే జరుగుతుంది. 341 మార్కెట్ అయితే డీలక్స్ కాయలు ఎక్కడా ఇది కాలేదు. ఇంకా బిఎఫ్లు కనుకైతే, ఇంకా లెఫ్ట్లు కనుకైతే ఇంకా మనం చెప్పేది కాదు, 7,000 కానించి వాళ్ళ ఇష్టం. ఇంకా సిఎఫ్లు బిఎఫ్లు ఇవన్నీ 5,000 కానించి వాళ్ళ ఇష్టం. ఎందుకంటే సిఎఫ్ కాయలు బిఎఫ్ కాయలు మరీ ఘోరంగా అయితే అడగడం అయితే జరుగుతుంది. మార్కెట్ అయితే ప్రస్తుతానికి ఈ విధంగా నడుస్తుంది. మనం దాని తర్వాత మిగతా రకాలు కనుక మనం చూసుకుంటే 273 కనుక మనం చూసుకుంటే మార్కెట్ అయితే అంత స్పీడ్గా అయితే లేదు. 273 మార్కెట్ అయితే అంత స్పీడ్గా అయితే లేదు. 8,500 నుంచి 12,000 వరకు నడుస్తుంది. అంటే మీడియాలు 8,500 స్టార్ట్ అయ్యి డీలక్స్లు 12,000 వరకు అయితే క్లోజ్ అవుతుంది. అది 8,000 కానించి 12,000 అంటే మధ్య 4,000 తేడా ఉంది కదా. ఇంకా సూపర్ బెస్ట్లు, బెస్ట్లు, మీడియం బెస్ట్లు ఇంకా రకరకాలుగా ఉంటాయి కదా. మార్కెట్ అయితే ప్రస్తుతానికైతే ఆ రకంగా ఉంది. మార్కెట్ కనుక చూసుకుంటే నెంబర్ 5 కనుక చూసుకుంటే రైస్ వదలో ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చెప్పే రేట్లు 100% నిక్కచ్చిగా వేసుకోవద్దు. ఎందుకంటే ఒక 100 రూపాయలు అటు ఇటుగా ఉంటుంది. అది ఇది నేను ఈ పాయింట్ ప్రతిసారి చెబుతున్నా ప్రతి వీడియోలో, 100% నిక్కచ్చిగా వేసుకోవద్దు, ఒక 100 రూపాయలు అటు ఇటుగా చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే నిక్కచ్చిగా ఎవరూ చెప్పలేము. ఈరోజు మార్కెట్ కనుక చూసుకుంటే నెంబర్ 5 కనుక చూసుకుంటే 7,000 నుంచి దగ్గర దగ్గరగా 13,000 ఆ రేంజ్ వరకు పట్టడం అయితే జరుగుతుంది. 7,000 నుంచి 13,000 ఆ రేంజ్ వరకు అయితే ఉంది. 13,000 బాగా కనుక సుపీరియర్ క్వాలిటీ కనుక్కుంటే నెంబర్ 5 డీలక్స్ సూపర్ డీలక్స్ కనుక 15,000 పడే అవకాశం ఉంది. అయితే సుపీరియర్ క్వాలిటీ అయితే ఎక్కడా లేదు కాబట్టి మనం మీడియాల కాంచి చెప్పుకుందాం. సుపీరియర్ క్వాలిటీ అయితే రావట్లేదు కాబట్టి మనం మీడియం రేట్ కనుక చూసుకుంటే నెంబర్ 5 మీడియా రేట్ కనుక చూసుకుంటే 8,000 నుంచి 9,000 మీడియాలు పడుతున్నాయి.
మీడియం బెస్ట్లు 10,000 నుంచి 10,500, ఒక 100 అటు ఇటుగా పడుతుంది మీడియం బెస్ట్లు. బెస్ట్లు కనుక అయితే 12,000 నుంచి 13,000 మధ్యలో, అంటే 12,500 పడవచ్చు, 12,600 పడవచ్చు. ఇట్లా ఎందుకంటే కాయ ఒకలేమో కాయ రంగు కావాలని అడుగుతారు, కొంతమంది ఏమో కాయ బద్ద టైప్ వచ్చిందా, కలర్ ఉందా, పట్టి ఉందా అని అడుగుతారు. కొంతమంది ఏంటంటే కాయలు ఏడనొక్కాయ తలపు తగులుతుంది, ఏడనొక్కాయ తలపుతున్న ఇబ్బంది లేదులే మనకి ఇది క్వాలిటీ నడుస్తుంది అనేసి అనుకుంటారు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క క్వాలిటీ, ఒకళ్ళేమో రంగు చూసుకుంటారు, ఒకళ్ళేమో బట్టి చూసుకుంటారు. మనకి కొద్దిగా లెఫ్ట్ కూడా ఇబ్బంది లేదు మనకి నడుస్తుంది అనుకున్న వాళ్ళు ఒక రకం, అంటే రకరకాలుగా కాయలు కొనుక్కోవడం జరుగుతుంది. అందరూ సూపర్ డీలక్స్లు కొనరు, అట్లనే కొనే వాళ్ళందరూ మీడియం కాయలు కొనరు. మీడియం కాయల వాళ్ళకి మీడియం కాయల వాళ్ళు ఉంటారు, బెస్ట్ వాళ్ళకి బెస్ట్లే ఉంటారు. ఎవరు క్వాలిటీ తగ్గ కాయలు వాళ్ళు కొనుక్కుంటారు. మార్కెట్ అయితే ప్రస్తుతం కదా. తర్వాత ఆర్మర్ కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ 12,000 నడుస్తుంది. మనం మీడియా కనుక చూసుకుంటే 8,000 కానించింది, 8,000 కానించి 12,000 వరకు మీడియాలు నడుస్తున్నాయి. 8,000 కాంచి 12,000 వరకు ఆర్మర్ నడుస్తుంది. సారీ, 8,000 కాంచి 12,000 వరకు అయితే ఆర్మర్ నడుస్తుంది. డీలక్స్ క్వాలిటీ కనుకుంటే 12,000 నడుస్తుంది. సూపర్ బెస్ట్ కనుక అయితే 12,000 లోపే, అంటే 11,300 నుంచి 11,600, ఒక 100 అటు ఇటుకైతే పడుతుంది. ఏది సూపర్ బెస్ట్ కానీ బెస్ట్ కానీ ఒక 100 అటు ఇటు తేడాతోనే ఉంది. మరి మీడియం బెస్ట్ కనుకైతే లోపే. ఈరోజు మార్కెట్ పరిస్థితి దాని కారణంగా చెప్పడం జరుగుతుంది. మీడియాలు కనుకైతే 9,000, 8,000 కానించి 9,000 అది మార్కెట్ అయితే ఈరోజు బాగా, ఎందుకంటే బేరానికి కాయలు ఎక్కువ వచ్చినాయి. దగ్గర దగ్గరగా 1,200 బస్తాలు అంటే లాటుకో బస్తా చొప్పున 1,200 బస్తాలు వచ్చాయంటే దగ్గర దగ్గర 60,000 నుంచి 70,000 బస్తాలు మనం బేరానికి వచ్చినాయి అనుకోవచ్చు. మార్కెట్ అయితే ప్రస్తుతానికి బాగా ఈరోజు, ఎందుకంటే ఒక్కసాటే మార్కెట్ ఉంది, కొనే వ్యాపారస్తులు తక్కువ వస్తారు, అమ్మే రైతులు ఎక్కువ మంది ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే కాయలు ఎక్కువ వచ్చినప్పుడు వ్యాపారస్తులు తక్కువ పాడటం జరుగుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకో. అందుకని ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్ సెలవు, ఖమ్మం, వరంగల్ ఈ 3 యార్డులు సెలవు. రేపు రేట్ ఎలా ఉంటుందో తెలియదు. అందుకని ఈరోజు వ్యాపారస్తులు అంత స్పీడ్ చేయరు. కాబట్టి ఈ రేట్లు అనేది నిన్నకే మొన్నకే చూసుకుంటే ఇవాళ రేట్లు ఒక 200 అటు ఇటుగా తగ్గుదలే ఉంటుంది, కానీ పెరుగుదల అయితే ఉండదు. అది మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇప్పటికి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మన రోమి 26 కనుక చూసుకుంటే సూపర్ బెస్ట్లు అయితే 15,000, బెస్ట్లు కనుకైతే 14,000, మీడియం బెస్ట్లు కనుకైతే 12,500 నుంచి 13,000, ఇంకా మీడియాలు కనుకైతే 10,000 కానించింది. మార్కెట్ అయితే ప్రస్తుతానికి అట్టుంది. మన కాడ ప్రస్తుతం మార్కెట్ అట్టుంది. తర్వాత మనం 334 అంటే 334, సూపర్ 10 ఇలాంటి రకాలు కనుక మనం ఈరోజు వచ్చిన కాయల్లో అయితే ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లు రావడమే జరిగింది. డీలక్స్లు అయితే ఏడన్నా ఒకటి దొరుకుతుంది, డీలక్స్లు సూపర్ బెస్ట్లు ఏడన్నా ఒకటి దొరుకుతుంది. అయితే మనం కనుక చూసుకుంటే సూపర్ డీలక్స్ కనుకుంటే 15,000 అయితే వేయటానికి అవకాశం ఉంది. ఎవరైనా 100 200 పెచ్చు పెట్టినా కానీ అది మచ్చుకొచ్చిన తర్వాత అయితే దాదాపుగా తగ్గించడం జరుగుతుంది. ఏదైనా మనం ఫైనల్గా 15,000 వేసుకోవచ్చు సూపర్ డీలక్స్. అదే సూపర్ బెస్ట్లు కనుక అయితే 14,000, డీలక్స్ కనుక అయితే 14,500. అది బెస్ట్లు కనుక అయితే 13,500 నుంచి ఒక 100 లోపే, అంటే మనం 13,000 కాంచి 13,500 వేసుకోవచ్చు. మీడియం బెస్ట్లు కనుకైతే 11,000 నుంచి 11,500 మధ్యలో, మీడియాలు కనుకైతే 9,000 కాంచి అడుగుతారు. బిఎఫ్లు సిఎఫ్లు అయితే 6,000 కానించి. అది ప్రస్తుతం అయితే మార్కెట్ పరిస్థితి అయితే అది. రైతు సోదరులారా, మనం ఇంకా చూసుకుంటే కనుక రేట్లు విషయాలు కనుక ఇంకా వస్తే మనం క్లాసిక్, షార్కోన్ వీటి రేట్లు కనుక చూసుకుంటే క్లాసిక్ అయితే అంత స్పీడ్గా అయితే లేదు. ఏదైనా డీలక్స్ క్వాలిటీ కనుకుంటే 11,000, సుపీరియర్ క్వాలిటీ కనుకుంటే ఒక 100 200, అంత మించి అయితే ఎక్కడా లేదు. ఎందుకంటే ఏడన్నా ఒక లాటే వస్తుంది, ఒక లాటుకు కూడా ఎవరైనా పోటీ పడి పాడినా మచ్చుకొచ్చిన తర్వాత ఆ 11,000కి వేయటం జరుగుతుంది. తర్వాత మనం కనుక చూసుకుంటే మీడియాలు కనుక చూసుకుంటే 7,000 కాంచి పడుతుంది. మీడియాలు కనుక అయితే 7,000, మీడియం బెస్ట్లు కనుక అయితే 8,000 నుంచి 8,600, 8,500 మీడియాలు కనుకైతే 10,000, సూపర్ బెస్ట్ కనుకైతే 10,500, అంతకు మించి అయితే మార్కెట్ అయితే లేదు. తర్వాత షార్కోన్ కనుక చూసుకుంటే డీలక్స్ కాయలు అయితే ఎక్కడ సూపర్ డీలక్స్, డీలక్స్లు, సూపర్ బెస్ట్లు అయితే ఎక్కడా లేవు. బెస్ట్లు అయితే ఉన్నాయి 13,000 నుంచి 13,500. ఎవరైనా సరే 13,700, 13,800 అంటే మటుకు ఆ 100 150 అయితే మచ్చు పోయేది. మనం ఫైనల్గా అయితే 13,500 కనుక అయితే బెస్ట్ వేసుకోవచ్చు. మీడియం బెస్ట్లు కనుక అయితే 12,000 నుంచి, మీడియాలు కనుక అయితే 9,000 నుంచి, బిఎఫ్లు సిఎఫ్లు అయితే 7,000 కానించి 6,000 కానించి అనుకోవాలి. ఇంకా వాళ్ళ ఇష్టం. ఎందుకంటే ఇంకా సిఎఫ్ కాయలు కూడా ఇప్పుడు దాకా అమ్మలేదు అంటే ఇంకా కాయలు ఎలా ఉంటాయో ఏందో అనేసి మళ్ళీ మనం పాడుకొని ఇదంతా తలనొప్పింది. కానీ 6,000 కానించే అడగటం మొదలు పెడతారు. వాళ్ళకి ఇష్టమైతే ఇస్తారు, లేకపోతే లేదని పరిస్థితి అయితే మిరపకాయల పరిస్థితి అంత ఘోరంగా అయితే పడిపోవడం అయితే జరిగింది. మరి ఇలాంటి మార్కెట్, ఇలాంటి ఘోరమైన మార్కెట్, ఇలాంటి సంవత్సరం అనేది ఎప్పుడు గతంలో చూడలేదు మనం. ఇంత ఘోరంగా మిరపకాయలు అయితే గతంలో ఎప్పుడు చూడలేదు. అది పరిస్థితి అయితే ఆ రకంగా ఉంది రైతు సోదరులారా. మీ కాయలు కనుక్కుంటే మీరు అమ్ముకోవాలా, మీ కాయల నాణ్యత ఎట్లున్నాయి, పరిస్థితి ఏందో చూసుకొని దాన్ని బట్టి అమ్ముకోండి. జై కిసాన్.